ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య మంచి స్నేహం, ఒకరంటే ఒకరికి ఎంతో ప్రేమ. ఆ ప్రేమ భావన వాళ్ళిద్దరి మధ్య ఎంతకాలం ఉంటుందో అంతకాలం ఒకరు తప్పు చేసినా రెండో వారు పట్టించుకోరు. ఎందుకంటే అంత ప్రేమగా ఉన్నారు కాబట్టి. ఏ కారణం చేతనైనా ఒకరికి ప్రేమ పోయిందనుకోండి, ఆ ప్రేమ పోగానే యువతల వాళ్ళు ఏది చేసినా తప్పుగానే కనపడుతుంది. అంటే అవతల వారు చేసినటువంటి తప్పు తప్పుగా కనపడకుండా క్షమించగలగడానికి, భరించగలగడానికి శక్తినివ్వగలిగినది ఏది అంటే ప్రేమ. ప్రేమ అంటే ప్రబల ఉదాహరణ చెప్పాలి అంటే తల్లిదండ్రులు. ప్రేమ ఏ విధమైన ప్రతిఫలాన్ని కోరదు. నాకు ఇది కావాలి కాబట్టి నేను అవతల వారిని ప్రేమిస్తున్నానన్న మాట ఉండదు. తల్లి బిడ్డని ప్రేమిస్తుంది. ఏం కోరి ప్రేమిస్తోంది? తండ్రి బిడ్డని ప్రేమిస్తాడు. ఏమి కోరి ప్రేమిస్తున్నాడు? తొమ్మిది నెలలు తన కడుపులో ఉంచుకుని ప్రసవించి పెంచి పెద్ద చేసి పాలిచ్చి అన్నం పెట్టి ఊయల ఊపి మంచి కథలు చెప్పి పిల్లవాణ్ణి శీలవంతుడిగా తయారు చేసినటువంటి తల్లి పిల్లవాణ్ణి నుంచి ఏం కోరుకుని ప్రేమిస్తోంది? తండ్రి తాను అంత కష్టపడి సంపాదించినటువంటి ధనాన్ని తను ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోకుండా పిల్లల్ని చదివించి వృద్ధిలోకి తీసుకురావాలని, మంచి బట్టలు కొనిపెట్టాలని, నగలు కొనిపెట్టాలని అంత తాపత్రయపడుతున్నాడు. ఎందుకోసమని అంటే ప్రేమ ఉంది కాబట్టి. ఎక్కడ ప్రేమ ఉందో అక్కడ క్షమించే లక్షణం ఉంటుంది. అందుకే చూడండి, మనం నిజంగా ఏ తప్పులు చెయ్యకుండా పెరిగి పెద్దవాళ్ళం అవుతున్నామా? తెల్లవారి ఎన్ని తప్పులు చేసినా తల్లిదండ్రులు మనల్ని క్షమిస్తూనే ఉన్నారు. ప్రేమ చాలా గొప్పది. ఆ ప్రేమ విరిగిపోకూడదు. ఎప్పుడైనా సరే నీ వైపు నుంచి నీకుండవలసిన లక్షణం నువ్వు ప్రేమతోనే ఉండాలి. ప్రేమకి స్వార్థమనేటటువంటి గుణం ఉండదు. ప్రేమ దైవానికి సంబంధించిన గుణం. దైవానికి ఎట్లా అయితే అందరి మీద ప్రేమ ఉంటుందో, మంచి మనసు కలిగిన వారు అందరినీ ప్రేమించగలరు. అంతేకాదు, ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ రక్షించాలన్న తాపత్రయం ఉంటుంది.